చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే థామస్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి రాష్ట్రంలో ముఖ్య నేతగా జీడీ నెల్లూరును అభివృద్ధి పథంలో నడిపించిన వ్యక్తిని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే థామస్ చౌకబారు వ్యాఖ్యలు చేయడం అభ్యంతరకరమని అన్నారు. రాజకీయ విమర్శలు పరిమితుల్లో ఉండాలని, ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేయరాదని హెచ్చరించారు. ఈ సమావేశంలో వెంకటరెడ్డి, గుణశేఖర్ రెడ్డి, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
లేదు, మీకు కూడా
అరెస్ట్ చేసి చేశారు. దీని వెనక నా ఎవరెవరు ఉండారు, బలమైన వాళ్ళు ఎవరో ఉండారనే దీంతో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని ఈరోజు టీడీపీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. దీని మీద మాజీ ఉప ముఖ్యమంత్రి పాత్ర ఉందంటారా లేదంటారా?
అన్నా ఈ విషయంలో మాజీ ఉప ముఖ్యమంత్రి పాత్ర చిన్న గుడి గుంజంత కూడా లేదు. మీకు కూడా తెలుసు గుడి గుంజంత కూడా లేదని ప్రతి పాత్రికేయులు కూడా, మీడియా పాత్రిక మీడియా మిత్రులకి, మీడియా పాత్రికేయులకు తెలుసు. కానీ ఈ ఈ రూలింగ్ ఉన్న గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఉన్న ప్రభుత్వంతో ప్రభుత్వంలో మీరు కావాలనే గోవిందయ్యకి మీరు న్యాయం జరిగితే ప్రభుత్వానికి ఏదో చెడ్డ జరుగుతుంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ఉద్దేశంతో ఇలా జరిగింది తప్పితే నారాయణ సమ్మన్న పాత్ర గురుగుంచేంతకు లేదు. కానీ మీరు అడిగిన ఎప్పుడు సత్యం చేస్తారా సత్యం చేస్తారని నారాయణ సమ్మన్న గాని విగ్రహానికి నిప్పు పెట్టని చెప్పుంటే సత్యం మేము చేస్తామన్న ఈ విషయంలో దీనికి గ్యారంటీ.
మరి గోవింద స్వామి పెట్టినాడా?
నారాయణ సమ్మన్న నిప్పు పెట్టమని చెప్పుంటే సత్యం మేము చేస్తాం, మేమే చేస్తాం.
గోవింద స్వామి పెట్టినాడా నిప్పు?
ఆయన పెట్టలేదని ఆయన ముందర ఆయన తరఫున మేము సత్యం చేస్తాం.
ఇప్పుడు పోలీసు వారు ఇచ్చిన సమాచారం మేరకు
నిప్పు పెట్టలేదు. ఇంకొకటి, నిజా నిజాలు ఫ్రీగా వద్దు చూసి వద్దు ఫ్రీగా పోలీసు పరిశీలిస్తా ఉంది.
చట్టం తెలుస్తుంది.
నిజా నిజాలు తేల్చి దేవుడు నిర్ణయిస్తాడు, అధికారులు నిర్ణయిస్తాడు.
దీని మీద బట్టకాల్చి పైన వేసి రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని అబాసపాలు చేయడానికి వైకాపా భారీ కుట్ర పన్నింది. అయితే ఆ కుట్ర బహిర్గతం కావడంతో వైకాపా ఇప్పుడు దలైలామాలో పడింది అని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.
అన్న ఖచ్చితంగా నారాయణ స్వామి అన్న ప్రేరేపించి కానీ చెప్పి కానీ విగ్రహాన్ని అగ్గి పెట్టలేదు, ఖచ్చితంగా పెట్టలేదు. ఆయనకి దానికి సంబంధమే లేదు, ఆయన తెలియదు. అగ్గి పెట్టిన రెండో రోజు ఉదయం ఆరు గంటల పైన ఆయన ఫోన్ వస్తే అప్పుడు తెలిసిన వరకు అంతవరకు అగ్గి విషయము అంబేద్కర్.
పార్టీ మద్దతుదారుడు సర్పంచ్ గోవిందయ్య ప్రధాన నిందితులు అరెస్ట్ చేసి చేశారు. దీని వెనక నా ఎవరెవరు ఉండారు, బలమైన వాళ్ళు ఎవరో ఉండారనే దీంతో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుని ఈరోజు టీడీపీ ఆధ్వర్యంలో.
భీమిలి నియోజకవర్గం తరగపు వలసలోని అవ